Hello friends, welcome back to our YouTube channel Honey's Kitchen. ఇవాల్టి మన స్పెషల్ రెసిపీ మామిడి తాండ్ర. దీన్ని ఒక్కసారిగా మనం ప్రిపేర్ చేసుకున్నామంటే వన్ ఇయర్ అండి, ఒక్క సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. దీని టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఒక్కసారి మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ఇది చేయడం చాలా సింపుల్ అండి, చాలా సింపుల్గా రెడీ చేసుకోవచ్చు. అలాగే టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుందండి. ఒక్కసారి మీరు కూడా తయారు చేసి మీ ఇంట్లో వాళ్ళకి పెట్టండి, వాళ్ళు చాలా ఇష్టంగా తింటారండి, అంత బాగుంటుంది. సరేనా, ఇక ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. ముందుగా దీనికోసం మనం రెండు మామిడి పండ్లను తీసుకొని శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని పీల్ తీసేసి మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్న ఇబ్బంది లేదండి, ఎందుకంటే దీన్ని మనం మిక్సీ జార్లో వేసి మిక్సీ పడతాం కాబట్టి కట్ చేసుకోవాలి. పీల్ అనేది నీట్గా తీసేయాలి, పీల్ అనేది అస్సలు ఉండకూడదు. ఇప్పుడు దీన్ని మనం మిక్సీ జార్లో వేసుకొని ఫైన్గా అండి మెత్తటి పేస్ట్ చేసుకోవాలి. కొంచెం నిదానంగా అయినా కానీ మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. మీరు మీకు ఇష్టమైతే దీన్ని వడపట్టుకొనైనా పట్టుకోవచ్చండి, లేదంటే బాగా మెత్తంగా వేసేసారు కదా, ఇంకా వడబట్టాల్సిన అవసరం కూడా లేదండి. ఇప్పుడు దీనికోసం మనం ఒక థిక్గా ఉండేది కడాయి తీసుకోవాలి. ఆ కడాయిలో ఈ పేస్ట్ని మనం వేసేసేయాలండి. అడుగు కొంచెం మందంగా ఉండేది తీసుకోండి, లేదంటే ఇది అడుగు పట్టేస్తుంది. అడుగు పట్టకుండా మనం దీన్ని మీడియం ఫ్లేమ్ టు సిమ్ నుంచి సిమ్కు పెట్టుకుంటూ మార్చుకుంటూ మనం దీన్ని రెడీ చేసుకోవాలండి. హైలో పెట్టేస్తే మాడిపోతుంది, అందుకని సిమ్ నుంచి మీడియం వరకు పెట్టుకుంటూ మనం స్లోగా అండి చిన్న మంట మీద నిదానం కలిపెట్టుకోవాలి. మనం కలిపెట్టడం ఆపేసి చిటకలు అనేవి ఎగిరి పైన పడతాయండి, అందుకని కలుపుకుంటూ ఉండండి. మనం ఎంత బాగా కలుపుకుంటే ఆ తాండ్ర టేస్ట్ అనేది అంత బాగుంటుంది. చూడండి, చిటికలు అనేవి ఇలా పడిపోతాయి. అలా పడిపోకుండా మనం కలుపుకుంటూ ఉండాలండి. దీంట్లోకి మనము ఒక సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు మనం మామిడి పండు తీసుకున్నాం కాబట్టి దీంట్లోకి మనకు వంద గ్రాముల షుగర్ అయితే సరిపోతుందండి. మీకు ఇష్టమైతే దీన్ని మీరు బెల్లం వేసి కూడా రెడీ చేసుకోవచ్చు. ఏది వేసుకున్నా దీని టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఈ చక్కెర వేసేసుకొని మళ్ళీ సిమ్లో పెట్టుకొని మనం బాగా కలుపుకోవాలి. ఈ ప్రాసెస్కి అంతా మనకు జస్ట్ పదిహేను నుంచి ఇరవై నిమిషాలు మాత్రమే పడుతుందండి, త్వరగా కూడా అయిపోతుంది. ఇలాగా మనం సిమ్ నుంచి మీడియంకి మార్చుకుంటూ మార్చుకుంటూ కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే మనం ఒక అర చెంచా వరకు యాలకుల పొడి వేసుకోవాలి. మీకు కావాలంటే మీరు మ్యాంగో ఎసెన్స్ అయినా వేసుకోవచ్చండి. నేనైతే ఇలాచీ పౌడర్, యాలకుల పౌడర్ వేసాను. దీనివల్ల దీని ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇలా వేసేసి ఒక ఫైవ్ మినిట్స్ అలా కలిపేసుకుంటే చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు మనం కలుపుకోవాలి. ఇప్పుడు ఒక పల్చాటి ఒక ప్లేట్ తీసుకొని మనం దానికి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని, అదే నెయ్యి వేసుకోండి. వేసుకొని ప్లేట్ అంతా అప్లై చేసేసుకోండి. ఎందుకంటే మనం అది వేసినప్పుడు, తాండ్ర వేసినప్పుడు దీనికి అంటుకోకుండా ఉంటుంది.
అందుకని వేసేసుకొని ఈ తాండ్రాన్ని మనం పల్చంగా లేయర్గా వేసుకోవాలండి. నేను కొంచెం థిక్ లేయర్ వేసేసాను, మీరు కొంచెం పల్చంగా వేసుకోండి. దీన్ని రెండు ప్లేట్లలో తీసుకోండి, మీకు త్వరగా ఆరిపోతుంది. ఇప్పుడు నేను వేసిన దీనికైతే నాకు త్రీ డేస్ పట్టిందండి. మీరైతే ఇంకొంచెం పల్చంగా వేసుకుంటే మీకు ఒక టూ డేస్లోనే తాండ్ర అనేది రెడీ అయిపోతుంది, చక్కగా ఆరిపోతుంది. ఒక్కసారి ట్రై చేయండి. ఇలా చేసేసుకున్న తర్వాత మనం దీన్ని ఎండలో పెట్టుకోవాలండి. ఎండలో పెట్టుకుంటే ఒక టూ డేస్కి అయితే ఆరిపోతుంది. మీరు పల్చంగా వేసుకోండి, నేను థిక్గా వేసినందువల్ల నాకు త్రీ డేస్ పట్టింది. బయట అమ్మే తాండ్ర అయితే వాళ్ళు లేయర్ బై లేయర్ ఇరవై లేయర్లు వేస్తారండి. అది కూడా మంచి ఎండలో వేస్తారు వాళ్ళు. మనమైతే ఇంట్లో కాబట్టి అంత ఎండ చేసుకోలేం కాబట్టి ఒక లేయరే వేసామండి. చేసుకోవాలంటే మీరు చేసుకోవచ్చు, రోజుకి ఇరవై లేయర్ల వరకు వేసుకోవచ్చు మనం. తర్వాత ఇది త్రీ డేస్లో నాకు ఆరిపోయిన తర్వాత చాకుతో అలా అనుకొని తీసేసాను. చూడండి మన తాండ్రా అనేది ఎంత చక్కగా రెడీ అయిపోయిందో. ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీ పిల్లలకి చేసి పెట్టండి, ఇష్టంగా తింటారు. దీన్ని మనం కట్ చేసుకోవచ్చు, ఏ షేప్లో అయినా మనం కట్ చేసుకోవచ్చు అండి. నేనైతే స్క్వేర్ షేప్లో కట్ చేసాను, మీరు మామూలుగా అలాగే కట్ చేసుకొని రోల్గా అయినా చేసుకోవచ్చు. పిల్లలు ఎలా తింటారో మీరు అలా చేసి పెట్టండి వాళ్ళకి. ఒక్కసారి దీని టేస్ట్ కానీ చూస్తే పిల్లలు దీన్ని ఎప్పుడు ఇదే కావాలని అడుగుతారండి. దీని టేస్ట్ అంత బాగుంటుంది. బయటికి తీసుకునే కంటే మనం ఇంట్లో చేసుకుంటే హైజీనిక్గా చాలా టేస్టీగా తినొచ్చు. మనం ఇలా కట్ చేసుకొని పిల్లలకి పెట్టేస్తే చాలా, చూసారు కదా మన మామిడి తాండ్ర అనేది రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా చేసుకోవచ్చు అండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. ఓకేనండి, మా వంటలు కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.